ఇవాల్టి రెసిపీలో వచ్చేసి boti curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా చాలా tasty గా విలేజ్ స్టైల్లో boti curry అనమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా simple గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది అనమాట. నాన్ వెజ్లోకి ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక 2 ఉల్లిపాయలని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా తరిగేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్లో వీటిని ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపును కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పసుపు కూడా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోవడం వల్ల నాన్ వెజ్లోకి టేస్ట్ బాగుంటుందన్నమాట. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నిటినీ ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 పెద్దపాటి టమాటోస్ తీసుకొని పండువి వాటిని కూడా చిన్నగా తరుక్కొని ఇందులోకి వేసుకోవాలి. మనం boti ఆల్రెడీ కడిగేసుకుంటాం కాబట్టి కొందరు ఉడకబెట్టేసుకొని కడుక్కుంటారు, కొందరేమో నార్మల్గా వాష్ చేస్తారనమాట. వాటర్లో ఉడకబెట్టేసి కడిగితే మనం టమాటోస్ మగ్గిన తర్వాత బోటిని వేసుకోవాలన్నమాట. లేదు వాటర్లో ఉడకబెట్టకుండా డైరెక్ట్గా కడిగేశారనుకోండి, కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఉడకబెట్టేసి ఫ్రెష్గా కడిగేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ boti అనేది 80% వరకు ఉడికిపోయింది. తర్వాత దాన్ని దీంట్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఎక్కువసేపు వాటర్లో మరిగించడం వల్ల దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోయి అదేవిధంగా స్మెల్ కూడా పోతుంది, తొందరగా క్లీన్ అవుతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు చక్కగా దీన్ని మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే దీంట్లో నుంచి వాటర్ అనేవి ఈ విధంగా బయటికి వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకొని టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసేసుకోవాలి. ఇలా కారం కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొబ్బరి పౌడర్ అనేది ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం దీంట్లోకి ఏమీ వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆయిల్లోనే curry అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా అయితేనే మనకి boti curry అనేది చాలా tasty గా వస్తుంది. వాటర్ వేయడం వల్ల అంతగా టేస్ట్ అనేది ఉండదన్నమాట. మనం ముందుగానే ఉడకబెట్టేసుకోవడం వల్ల దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఒక 5 మినిట్స్ మళ్ళీ కారం ఉప్పు వేసిన తర్వాత మనం మగ్గనిస్తే ఇలా వచ్చిన తర్వాత చక్కగా దీన్ని మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇంకొక 2-3 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలన్నమాట. అప్పుడైతే మనకి కారం ఉప్పు అనేది ఈక్వల్గా బోటికి పడుతుందన్నమాట. ఇలా పట్టిన తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని చక్కగా ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి కొత్తిమీర, అదేవిధంగా ఉంటే పుదీనా, కొంచెం గరం మసాలా యాడ్ చేసేసుకొని మొత్తం ఈక్వల్గా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా tasty గా అండ్ simple గా boti curry అనేది ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా tasty గా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగే ప్రాసెస్ అన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త కొత్త వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.